ఎంతోమంది జీవితాల్లో అద్భుతమైన జ్ఞానజ్యోతుల్ని వెలిగిస్తున్న పితామహ పత్రిజీకి, జన్మల పత్రి మేడంకి పాదాభివందనాలు. అలాగే ఇక్కడ తిష్ట వేసుకుని అద్భుతంగా ఈ ప్రాంగణాన్నంతా పరిపాలిస్తున్న ప్రకృతి మాతకు, mahakaruna dhyana mahachakram 3 శక్తికి హృదయ పుష్పాంజలి. నన్ను అదృశ్యంగా ఉండి నన్ను ధ్యానంలోకి తీసుకొచ్చిన యోగానంద పరమహంసల వారికి, ప్రత్యక్షంగా నాకు జ్ఞానాన్ని అందించిన నా మొట్టమొదటి భూమి మీద గురువు వంశీ మాస్టర్కి నమస్కారాలు. నాకు ధ్యానంలోకి వచ్చేసరికి విపరీతమైన మోకాళ్ళ నొప్పులు ఉండేవండి. ఎన్ని మందులు వాడినా అది తగ్గేది కాదు. ఆ సమయంలో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చిన చాలా కొద్ది రోజులకే నాకు పూర్తిగా మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయాయి. నా యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గిపోవడంతో నేను పూర్తిగా ధ్యానాన్ని పట్టుకున్నాను. అంటే ఇంక ధ్యానం ద్వారా అలా అవుతుందని నాకు అసలు అప్పటికి తెలియదు, బయట క్లాసులకు వెళ్ళేదాన్ని కాదు. కానీ నా మొట్టమొదటి అనుభవం నాకు మోకాళ్ళు తగ్గిపోవడం. అయితే దీని ద్వారా నేను ఏదైనా సాధించచ్చేమో, నేను పైగా పూర్తి మనశ్శాంతికి నాకు కలుగుతుంది. తీవ్రమైన ధ్యాన సాధన ద్వారా నేను ధ్యానం యొక్క విలువ తెలుసుకుంటూ 10 మందికి చెబుతున్న ఆ తరుణంలో ఒకరోజు ధ్యానంలో నాకు హైవేల మీద, అంటే ఎక్కడైతే సేఫ్టీ ప్రయాణం కావాలో, సురక్షితంగా అక్కడ ప్రయాణం జరగాలో అక్కడ పిరమిడ్లు పెట్టమని నాకు మెసేజ్ వచ్చింది. మా అమ్మాయి వివాహానికి ముందండి నాకు వచ్చింది. చూద్దాం ఈ పెళ్ళి హడావుడి అయ్యాక అనుకున్నాను. ఈలోగా రమణి మేడం ట్రస్టీ ఆవిడకి కూడా సేమ్ మెసేజ్ తర్వాత రోజు వచ్చిందనమాట. మా ఇద్దరికి మెసేజ్ వచ్చింది, చేద్దాం అనుకున్నాం, చేయడం మొదలుపెట్టాం. అంతకుముందు పెట్టినట్టు కానీ అసలు అదేది మాకు అసలు అంతవరకు తెలుసుకోలేదు మేము. పిరమిడ్ శక్తి అయితే తెలుసు, కానీ హైవేల మీద అంతకుముందు పెట్టిన దాఖలాలు అంతవరకు వినలేదు మేము, పూర్తిగా వినలేదు. మాకున్న పరిజ్ఞానంతో మన మూర్తి సార్ని అడిగితే మెజర్మెంట్స్ అవి ఇచ్చారు. వారు గుప్తా గారు మొత్తం అందరూ కలిసి మేము ఆ పిరమిడ్లని అడుగుంపావు సైజు పిరమిడ్లని హైవేల మీద పెట్టడం జరిగింది. సిమెంట్ పిరమిడ్స్ లంకెలపాలెం నుంచి వడ్లపూడి జంక్షన్ వరకు. అయితే లంకెలపాలెంలో పిరమిడ్లు పెట్టినప్పుడు ఆ పర్మిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ సిఐ లక్ష్మీ మేడం ఆవిడ వెంటనే ఓకే చేశారు. మా ట్రస్ట్ మెంబర్స్ వెళ్ళారు, వారు గుప్తా గారు, మన ఇంకా కొంతమంది కలిసి వెళ్ళారు. వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఓకే, మీరు అలా దాని ద్వారా అక్కడ యాక్సిడెంట్లు ఆగుతాయంటే మీరు తప్పనిసరిగా పెట్టండి అన్నారు. ఆ పర్మిషన్ ఇవ్వడం చాలా ఆనందం అయిపోయింది అనమాట. అంతకుముందు ఎంతో తిరిగాం మేము. ఆ పెట్టిన వెంటనే మంచి రిజల్ట్ కనిపించింది. వారు గుర్తించారు, మనకైతే తెలుసు కానీ పోలీసులు వారు గుర్తించారు, ట్రాఫిక్ పోలీస్ వారు. వెంటనే మిగిలిన జంక్షన్స్ అన్నింటిలో కూడా పెట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. ప్రతి జంక్షన్లో కూడా ఎంతో అద్భుతంగా అవి పనిచేస్తున్నాయి. చాలా సురక్షిత మార్గంగా తయారయ్యింది చెప్పాలంటే. అలాగే ఇంకా ఎన్నో గాజువాకలో కూడా గంటాడ, పెదగంట్యాడ ఏరియాలో కొండ ఎస్ఐ గారు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ అక్కడక్కడ పిరమిడ్లు పెట్టిస్తున్నారు. ఈ అద్భుతమైన విశ్వ కళ్యాణ కార్యక్రమాలు మా చేత చేస్తున్న the Patriji దంపతులే. అలాగే ప్రాపంచిక బాధ్యతలన్నీ కుటుంబ సభ్యులకు అప్పచెప్పి నన్ను ఇలా విశ్వ కళ్యాణ కార్యక్రమాలకి ఉపయోగపడేలాగా నాకు అవకాశం ఇస్తున్న మా అత్తింటి వారికి, పుట్టింటి వారికి, ఇంకా ముఖ్యంగా నాకు ఎంతో అద్భుతంగా నాకు సపోర్ట్ చేస్తున్న నా భర్త గారికి, నా పిల్లలకి, అందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.